గోవింద గోవింద. మనకి ఇది సప్త శనివారం వ్రతం సెకండ్ వీక్ అనమాట. నేను పైన పెట్టేసుకుంటాను పీట, ఎందుకనంటే మళ్ళీ మనకి కాళ్ళకి వాటికి తగలకుండా పైన పెట్టుకుంటాను, మళ్ళీ నెక్స్ట్ వీక్ తీసుకోవచ్చని. తర్వాత నేను ఇక్కడ పరవాన్నంకి అయితే అంతా ప్రిపేర్ చేస్తున్నా. అండ్ అలాగే పిండి దీపాలు కూడా రెడీ చేసేసుకుంటున్నాం. ఇక్కడ వంటగదిలో మన సెషన్ అయిపోతే మనం పూజ దగ్గర ఎంతసేపు కూర్చున్నా ఏమీ అవ్వదు. అండ్ అలాగే పానకం, వడపప్పు కూడా పెట్టాను అనమాట. నెక్స్ట్ ఇక్కడ పూజ దగ్గర సర్దేటప్పుడు నేను ఇక్కడ గౌరీదేవిని అండ్ అలాగే గణపతి స్వామిని అయితే సిద్ధం చేసుకుని అక్కడ పెట్టేసుకుని ఫస్ట్, దాని తర్వాత ఐడల్ని అయితే అక్కడ పెట్టాను అనమాట. ఈ ఐడల్ వచ్చేపటికి నేను చిన్న తిరుపతిలో తీసుకున్నాను. మా హస్బెండ్ని కొనివా అంటే కొనిచ్చారనమాట లాస్ట్ ఏప్రిల్ నెలలో. ఇంకోటి ఏంటనంటే ఎవరికి తోచినట్టు వాళ్ళు చేసుకుంటారు వ్రతం, ఇలానే చేయాలి అలానే చేయాలని కాకుండా కొంచెం పద్ధతిగా చేసుకుంటే చాలు, మనకున్న దాంట్లో పద్ధతిగా చేసుకుంటే చాలు అని నా ఫీలింగ్. ఇలా గోవిందనామాలు అయితే నేను చదివేసుకున్నాను. తర్వాత నెక్స్ట్ హారతిచ్చి దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టేసి ఇలా తిరిగి దండం కిందకి వంగి దండం పెట్టుకుంటే చాలా మంచిదన్నమాట. నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. Stay tune.